Hello my dear sweet souls, నేను మీ Virisha Vasantha. Welcome back to our channel home making ideas by Viri. ఈరోజు మన వీడియోలో అందరూ చాలా ఇష్టంగా తినేటువంటి బఠానీ చాట్, అదేనండి రగడా చాట్ని ఇంట్లోనే ఈజీ అండ్ క్విక్ వేలో ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నది చూపించబోతున్నాను. ఈ వీడియోను ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా సేమ్ ఫాలో అయ్యి చేయండి. తప్పకుండా మీ ఫ్యామిలీ మెంబర్స్కి నచ్చుతుంది. ఇంకా బయట ఫుడ్ అంటే నో చెప్పి మిమ్మల్నే చేయమంటారు, ట్రస్ట్ మీ. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ని అయితే చూసేద్దామా. ఈ చాట్ను ప్రిపేర్ చేయడానికి ముందుగా బఠానీని తీసుకొనేసి నానబెట్టుకోవాలండి. నేను వన్ కప్ వరకు వైట్ బఠానీని తీసుకొని ఈ విధంగా సిక్స్ అవర్స్ పాటు సోక్ చేసుకున్నాను. మీరు కూడా సిక్స్ అవర్స్ పాటు సోక్ చేసుకున్న తర్వాత మనకు బఠానీ అనేది ఈ విధంగా రెడీ అయిపోయి ఉంటుంది. అప్పుడు వాటిని నీటి మొత్తము వంపుకొని మనం ఒక కుక్కర్లోనికి నానబెట్టుకున్నటువంటి బఠానీ మొత్తాన్ని యాడ్ చేసుకొని, మీడియం సైజు పొటాటో అయితే ఒక పొటాటోను పీల్ తీసుకొని ఈ విధంగా రెండుగా కట్ చేసుకొని యాడ్ చేసుకుందాము. లేదు మీరు తీసుకునేటువంటి పొటాటోస్ చిన్నవైతే ఒక టూ పొటాటోస్ను పీల్ తీసుకొని ఈ విధంగా యాడ్ చేసి బఠానీ మునిగేంత వరకు వాటర్ను, అలాగే పావు స్పూన్ పసుపు, వన్ స్పూన్ వరకు రాక్ సాల్ట్ను, వాటర్ పొంగకుండా ఉండడానికి ఒక స్పూన్ ఆయిల్ను యాడ్ చేసి కుక్కర్ మూత పెట్టుకొని ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుందాము. నెక్స్ట్ స్టవ్ని ఆఫ్ చేసుకొని కుక్కర్ ప్రెజర్ పోయిన తర్వాత బఠానీని చెక్ చేసి చూసినట్లయితే మనకు ఈ విధంగా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయి ఉంటుందండి. అప్పుడు దాంట్లో ఎక్సెస్ ఉన్నటువంటి వాటర్ మొత్తాన్ని వంపేసుకొని మరీ మెత్తగా కాకుండా పొటాటోస్ని అలాగే కొన్ని బఠానీ నలిగేంత వరకు ఈ విధంగా స్మాష్ చేసుకోవాలి. ఇలా స్మాష్ చేసుకున్నటువంటి మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ కడాయిని స్టవ్ మీద పెట్టుకొని కడాయి హీట్ ఎక్కిన తర్వాత one spoon oil, one spoon బటర్ని add చేసుకొని హీట్ చేసుకుందాము. బటర్ని యాడ్ చేయడం వలన ఈ చాట్కి మంచి టేస్ట్ అనేది వస్తుందండి. తర్వాత దానిలో వన్ స్పూన్ వరకు జీరాని యాడ్ చేసుకొని అవి బాగా చిట్లిన తర్వాత దానిలో సన్నగా కట్ చేసుకున్నటువంటి గ్రీన్ చిల్లీని యాడ్ చేసుకుందాము. గ్రీన్ చిల్లీని వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత చిన్నగా కట్ చేసుకున్నటువంటి ఒక మీడియం సైజ్ ఆనియన్ కూడా యాడ్ చేసి ఇవి లైట్గా కలర్ షేడ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాము. దీనికి మనకు వన్ మినిట్ వరకు టైం పడుతుందండి. తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్నటువంటి మీడియం సైజ్ ఒక టొమాటోను కూడా యాడ్ చేసుకొని టమోటో బాగా మెత్తపడి పీలంతా విడిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు వీడియోలో చూస్తున్నట్లయితే ఈ విధంగా అయిన తర్వాత దీనిలో మనం ఒక హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ను యాడ్ చేసుకునేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
నెక్స్ట్ దీనిలో పావు స్పూన్ వరకు పసుపును, టేస్ట్కి తగ్గట్లు సాల్ట్ను, మన టేస్ట్కి తగ్గట్లు రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకుందాము. అలాగే హాఫ్ స్పూన్ ధనియా పౌడర్ను, హాఫ్ స్పూన్ జీరా పౌడర్ను, కొంచెం గరం మసాలాను కూడా యాడ్ చేసుకొని ఇవంతా పచ్చివాసన పోయి మంచి ఫ్లేవర్ రిలీజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకు దీనికి టూ మినిట్స్ టైం పడుతుందండి. టూ మినిట్స్ తర్వాత మనం ముందుగా స్మాష్ చేసుకొని పెట్టుకున్నటువంటి బఠానీ మిక్స్ ఉంది కదా, దాన్ని కూడా యాడ్ చేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడకపెట్టుకున్నటువంటి వాటర్ ఉన్నాయి కదా, వాటిని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇంకొక టూ టు త్రీ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలండి. ఇలా కుక్ చేసుకున్న టైంలోనే మనం సాల్ట్ ఏదన్నా సరిపోనట్లయితే చెక్ చేసుకొని సాల్ట్ను అలాగే చాట్ మసాలాను యాడ్ చేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరను కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకొని ఒకసారి టేస్ట్ చూసుకొని మనకు మసాలాలు ఏమన్నా సరిపోనట్లయితే వాటిని కూడా యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టుకొని మనకు ఏ కన్సిస్టెన్సీ అయితే కావాలో ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలండి. నెక్స్ట్ స్టవ్ని ఆఫ్ చేసుకొని దీనిలో హాఫ్ నిమ్మ చెక్కను ఈ విధంగా పిండి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అయినటువంటి బఠానీ చాట్ని ఇంట్లోనే ఈజీగా క్విక్గా చేసేసుకోవచ్చు. నెక్స్ట్ దీన్ని ఒక బౌల్లోని తీసుకొని దానిపైన సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ని, టొమాటో పీసెస్ని, కొత్తిమీర, అలాగే సన్న సేవియా కానీ లేదంటే మొక్కజొన్న చిప్స్ను ఫ్రై చేసుకొని యాడ్ చేసుకొని పిల్లలకి ఇచ్చినట్లయితే చాలా ఎంజాయ్ చేస్తారు. ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా ఫాలో చేయండి. అలాగే మన ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారు కదా. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోస్ని షేర్ చేసి ఇంకొంచెం రీచ్ అవ్వడానికి హెల్ప్ చేస్తారని ఆశిస్తూ thank you for watching our videos and thank you so much for your all the support.
Please like, share, subscribe to HomeMaking Ideas by Viri.